Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని వ్యాపారస్తులు, ఇంటి యజమానులు తమ ఇంటి పన్నులను ఈ నెల 30వ తేదీలోపు చెల్లించి రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన 5% రాయితీ పొందాలని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మీడియాతో మాట్లాడారు. దుబ్బాక మున్సిపల్ పరిధిలో వ్యాపార సంస్థలు, గృహాలు 6,237 ఉన్నాయన్నారు. వాటిలో ఇప్పటివరకు 245 మంది గృహ యజమానులు ఈ ఆర్థిక సంవత్సరం గాను తమ ట్యాక్స్ చెల్లించి రిబేట్ పొందారని, మిగతా వారు కూడా ఈ నెల 30వ తేదీలోపు ట్యాక్స్ చెల్లించి 5% రిబేట్ పొందడంతో పాటు ఆలస్య రుసుము నుంచి మినహాయింపు పొందాలన్నారు.
దుబ్బాక పట్టణ ప్రజలందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఎర్లీ బర్డ్ స్కీమ్ ద్వారా ఎవరైతే ట్యాక్స్ ముందస్తు పేమెంట్ చేస్తారో వాళ్ళకు 5% డిస్కౌంట్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ అవకాశం ఏప్రిల్ 30 వరకు మనకు అందుబాటులో ఉంటుంది. కావున పట్టణంలో ఉన్న ప్రజలందరూ వారి యొక్క ఇంటి పన్నులు సంబంధించిన ట్యాక్సెస్ ఈ ఏప్రిల్ 30 వరకు మీరు చెల్లించిన ఈ ఆర్థిక సంవత్సరంలో 5% డిస్కౌంట్ కూడా వస్తుంది. మనకు ఇప్పటివరకు 6,200 అసెస్మెంట్స్ మనకు రికార్డ్ అయి ఉన్నాయి. దీనికి యొక్క మొత్తం డిమాండ్ 2,69,00,000 ఉన్నాయి. ఇప్పటివరకు 8 లక్షల రూపాయల వరకు మనకు 5% రిబేట్ల ద్వారా రావడం జరిగింది. సో మిగతా వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని తొందరగా వినియోగించుకొని 5% డిస్కౌంట్తో పాటు ఇయర్ ఎండింగ్లో పడే ఇంట్రెస్ట్ కూడా తప్పించుకోగలరని అందరికీ విన్నవించుకుంటున్నాం.